హలో అండి, ఈ మధ్యకాలంలో చాలామంది అయితే ఆన్లైన్ బుకింగ్లో అయితే ఎంబ్రాయిడరీ పీసులు అయితే ఆర్డర్ చేస్తున్నారండి. చాలామంది అయితే స్టిచ్చింగ్కి అయితే మన దగ్గరికి వచ్చినాయి. అందులో కూడా ఈ పీస్ అయితే ఒకటండి. ఇది వచ్చేసి బ్యాక్ అయితే నెట్ ఇచ్చాడు, హ్యాండ్స్కి కూడా అలాగే నెట్ అయితే ఇచ్చేసాడండి. వర్క్ పరంగా అంతా బాగానే ఉంది, కాకపోతే బ్లౌజ్ పీస్ అయితే కొంచెం అంతగా ఒరిజినల్ క్లాత్ అయితే కాదు, మనం తీసుకుని వేసే ఆపట్టు క్లాత్ అయితే కాదండి. కొంచెం క్వాలిటీ పరంగా అయితే తక్కువగానే ఉంది. కొంతమందికి అయితే ఈ వర్క్స్ అయితే మాత్రం అండి సెట్ అవుతూ ఉంటాయి, కొంతమందికి అయితే సెట్ అవ్వండి. ఇది హైనెక్ అయితే ఇచ్చేసాడు. హైనెక్ ఇవ్వడం వల్ల మా నార్మల్ పర్సనాలిటీ వాళ్ళకైతే సరిపోతాయి. కొంచెం హెవీ పర్సనాలిటీ వాళ్ళకి వచ్చేసి ఈ ఈ పీస్ అయితే మనకి షోల్డర్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. వర్క్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయితే కాదండి. అలాగే చాలామంది అయితే నా దగ్గర పీసెస్ తీసుకొచ్చారు, వాటిలో కొన్ని చూపిస్తున్నా చూడండి. ఈ బ్లౌజ్ అయితే పింక్ బ్లౌజ్ అండి. వాళ్ళు బోట్ నెక్ అయితే తెచ్చుకున్నారండి. కాకపోతే వర్క్ అయితే ఏం మాత్రం కూడా సెట్ కాలేదండి. ఆవిడ తెచ్చుకున్న త్రీ పీసెస్లో ఒక్క పీసే సెట్ అయింది ఆవిడ కరెక్ట్ మెజర్మెంట్కి. చాలా పీసులు అయితే సెట్ అవ్వలేదు. ఎందుకంటే షోల్డర్ దగ్గర కానీ కింద డీప్ కానీ కొంచెం తక్కువ పెడతారు వాళ్ళు. కింద అనేది జాయింట్స్ పడ్డం కానీ షోల్డర్ మీద జాయింట్స్ అనేది పడటం జరుగుతుంది. అందుకని మనం ఎప్పుడైనా ఆన్లైన్ బుకింగ్ చేసుకునేటప్పుడు మన మెజర్మెంట్స్ని బట్టి తీసుకోవాలండి. చెస్ట్ మెజర్మెంట్ని కానీ నడుము మెజర్మెంట్ని బట్టి షోల్డర్ మెజర్మెంట్ బట్టి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల టైలర్స్ అనేది చాలా టైం పడుతుందండి, రిస్క్లా పడుతున్నారు ఇలా కుట్టడం అనేది. ఇన్ని జాయింట్స్ వేసి కుడితే అంత వర్క్ క్లాత్కి జాయింట్స్ వేస్తే అయితే ఫినిషింగ్ అయితే ఉండదు కదండి. ఒక్కసారి ఆలోచించండి, మాకేదో ఎక్కువ డబ్బులు ఇచ్చేస్తున్నామని ఫీల్ అవుతారు కానీ మేము చేసే కష్టంలో ఉంటుంది కదండి. అవన్నీ జాయింట్స్ వేసి సెట్ చేసి బ్రాడ్ అయితే వాటికి పైపింగ్ వేసి లోడింగ్ చేసి ఇవంతా రిస్క్తో కూడిన పని అండి. మేము అమౌంట్ తీసుకుంటున్నామంటే మాత్రం ఆ టైంకి తగ్గ ఆ అమౌంట్ని మాత్రమే తీసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అంతకుముందు అయితే స్టిచ్చింగ్ చేస్తే ఈ వర్క్ అయితే బ్రాడ్ అయిపోయిందని చెప్పేసి నేను జస్ట్ మళ్ళీ పక్కనే పైపింగ్ అయితే ఇచ్చేసాము. అదే మనం చేసిన వర్క్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ని బట్టి చేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా లోడింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకొని ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు మాత్రం ఒకసారి ఆలోచించి బుక్ చేసుకోండి. తక్కువ కాస్ట్గా వస్తుంది కదా అని చెప్పేసి మా టైలర్స్ని అయితే రిస్క్లో పెట్టొద్దండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో బుక్ చేసుకోండి, లేకపోతే మా దగ్గరైనా వర్క్ చేయించుకుని స్టిచ్చింగ్ అయితే చేయించుకోండి. వర్క్ క్వాలిటీ అయితే బాగుంటుంది కానీ పీస్ అయితే బాగోదండి. రెండు కూడా మీరు కూడా అబ్జర్వ్ చేసుకోవాలి, దేనికి తగ్గది అదే ఉంటుందండి. ఎంత చెట్టుకు అంత గాలన్నట్టు మనం చేసి తీసుకొని కరెక్ట్ మెజర్మెంట్కి ఫిట్టింగ్ చేసి అంతా చేస్తేనే వర్క్ని బట్టి మేము అమౌంట్ తీసుకుంటాం. అదే ఆన్లైన్ బుకింగ్లో తక్కువగా వస్తుందని బుక్ చేసుకుంటే జాయింట్స్ పడతాయి, మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండవు, బ్రాడ్ అవుతాయి.